బేబీ అనగానే ముందు గుర్తొచ్చే రూపం వైష్ణవి చైతన్య. ఆ ఒక్క సినిమాతో రెండు తెలుగు రాష్ట్రాల యువతని తనవైపు తిప్పుకున్నది ఈ అచ్చతెలుగందం. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునే తత్వం కాదు వైష్ణవి చైతన్యది. బేబీ తర్వాత సినిమాలు క్యూ కట్టినా ఆచితూచి అడుగులు వేస్తూ నచ్చిన పాత్రలనే ఎంచుకుంటూ ఓ ప్లాన్ ప్రకారం ముందుకెళ్తున్నది ఈ అందాల భామ. Siddhu Jonnalagadda కు జోడీగా ఆమె నటించిన 'Jack' సినిమా ఏప్రిల్ పదిన విడుదల కానుంది. Bommarillu Bhaskar దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఆమె ద్విపాత్రాభినయం చేస్తున్నట్టు సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక హీరోయిన్కి ద్విపాత్రాభినయం చేసే అవకాశం రావడం అరుదే. ఆ అరుదైన ఛాన్స్ని వైష్ణవి కొట్టేసింది. ఈ సినిమా తర్వాత సూపర్ హిట్ వెబ్ సిరీస్ తొంభై S A middle class biopic సీక్వెల్గా రూపొందుతున్న సినిమాలో Anand Deverakonda కు జోడీగా వైష్ణవి నటించనున్నది. సితార ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. ఇలా బడా సంస్థలు నిర్మిస్తున్న చిత్రాల్లో హీరోయిన్గా నటిస్తూ బిజీబిజీగా ఉన్నది వైష్ణవి చైతన్య. తాజాగా ఈ తెలుగమ్మాయి ఓ ఫోటోషూట్లో పాల్గొన్నది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ కూడా చేసింది. ఈ ఫోటోల్లో యువరాణిలా మెరిసిపోతున్న వైష్ణవి చైతన్యను చూడొచ్చు.